ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా మీకు సంపూర్ణమైన విజయాన్ని అందిస్తుంది. కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా మీరు సక్రమంగా పూర్తి చేస్తారు. పనుల్లో అన్నిటిలో పనులన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి, మంచి విజయాన్ని అందిస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తారు. ఈ దూర ప్రయాణాలు చేసి ఆధ్యాత్మికంగా మీరు మంచి సంతృప్తిని పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు ఆరోగ్యం బాగా సహకరించడం, ఆదాయం బాగా బాగా రావటం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ఎలాంటి కార్యక్రమం అన్నా విజయవంతం అవుతుంది. ఉద్యోగస్తులకి వాళ్ళు చేస్తున్న పనుల్లో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. వాళ్ళు చేస్తున్న పనిని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారు, గుర్తిస్తారు. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఊళ్ళో ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. అలాగే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి అద్భుతమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించి మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడానికి, అలాగే మీ యొక్క పేరు సొసైటీలో మీ యొక్క మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఈ రోజున మీకు చదువు మీద శ్రద్ధ బాగా కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి కలుగుతుంది. దానివల్ల విద్యలో మీరు మంచి ఆ ప్రతిభా పాటవాలని మీరు ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, సామాజికంగా కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది, కుటుంబ పరంగా కూడా వాళ్ళకి చాలా వరకు యోగవంతంగా ఉంటుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.